మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో ముప్పై ఎనిమిది వేల ఓట్లు ఉన్నాయి. ముప్పై ఎనిమిది వేల ఓట్లు కావాలంటే లిఖితపూర్వకంగా చూపించమన్నా చూపిస్తాను నేను. ఆ తర్వాత ఆదోని కాన్స్టిట్యున్సీలో ముప్పై తొమ్మిది చిల్లర ఓట్లు ఉన్నాయి, ముప్పై తొమ్మిది వేల చిల్లర ఓట్లు ఉన్నాయి ఆదోని. ఆలూరు యాభై ఐదు వేలు ఉన్నాయి, పత్తికొండ అరవై ఉన్నాయి, ఎమ్మిగనూరు ముప్పై ఆరు ఉన్నాయి. చాలాసార్లు ఇంకేమైనా కావాలా?
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఈ జిల్లాలో మేము కురువ కులస్తులం ఐదు లక్షల మంది జనాభా ఉన్నాము. కాబట్టి మాకు రాజ్యా రాజ్యాధికారం చట్టసభల్లో ఇవ్వాలని కర్నూలు పార్లమెంటు అదేవిధంగా రెండు ఎమ్మెల్యే టికెట్లు అడుగుతున్నాము. ఆ ఎమ్మెల్యే టికెట్లో భాగంగానే మొన్న కుప్పంలో కనకదాసు విగ్రహ ప్రతిష్టాపనకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారితో మేము ప్రసంగిస్తే ఆయన ఒకటే చెప్పారు, ఖచ్చితంగా ఈసారి గెలిచే చోట్ల కురువలకి టికెట్లు కేటాయిస్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారమే ఈరోజు మేము మా కర్నూలు జిల్లాలో ఆదోని నియోజకవర్గం నుంచి సీనియర్ నాయకులైనటువంటి దేవేంద్రప్ప గారికి టికెట్ ఇవ్వాలని ఈరోజు మేము పాత్రికా ముఖంగా కోరుచున్నాము. దేవేంద్రప్ప గారికి ఎందుకు టికెట్ ఇవ్వాలని కొంతమందికి అనుమానం రావచ్చు. మేము ఒకటే చెప్తున్నాము, ఆయన పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రాజకీయ అరంగేట్రం చేశాడు. ఆ రోజుల్లో కాంగ్రెస్ కంచుకోట ఉన్నటువంటి వాళ్ళ పెద్దరివాణ గ్రామంలో ఆయన రాజకీయ ప్రస్థానంతో దేవేంద్రప్ప గారికి తెలుగుదేశం పార్టీ ఈరోజు మెజార్టీగా నిలబడుతుందని తెలియజేస్తున్నాను. ఈరోజు ఆయన మేజర్ పంచాయతీ అయినటువంటి పెద్దరివాణం గ్రామానికి రెండు సార్లు సర్పంచ్గా పోటీ చేసినారు. ఒకసారి ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున బలపరిచి సర్పంచ్గా ఎన్నికైనాడు ఆ రోజుల్లో. అదేవిధంగా రెండుసార్లు జడ్పీటీసీగా పోటీ చేసినాడు. ఒకసారి ఓడిపోయినాడు, ఒకసారి గెలిచినాడు. అవి కూడా మీకు కరపత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇరవై సంవత్సరాలు ఆదోని మండల అధ్యక్షుడిగా ఏకధాటిగా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఒక దేవేంద్రప్పన్న గారే. ఈరోజు కనుక మనం చూసుకున్నట్లయితే ఆరు సార్లు మీనాక్షి నాయుడు గారు పోటీ చేస్తే మీనాక్షి నాయుడు గారి వెంట ఆరు సార్లు కూడా ప్రయాణించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సీనియర్ నాయకులు దేవేంద్రప్పన్న గారే.
ఈరోజు ఆయనకి రాజకీయ అనుభవము చాలా ఎక్కువగా ఉంది. ఆయన ఎమ్మెల్యే తర్వాత మార్కెట్ యార్డ్ చైర్మన్, ఆ ఎమ్మెల్యే అంతా పోటీ ఇచ్చే పదవి, అట్లాంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా ఆయన చైర్మన్గా చేశాడు. కేవలం రెండే రోజుల్లో ప్రకటిస్తే మార్కెట్ యార్డ్ చైర్మన్ మీ అందరికీ తెలుసు, దాదాపుగా పదహైదు వేల మంది జనాభాలో ప్రమాణ స్వీకారం చేసిన ఏకైక వ్యక్తి దేవేంద్రప్పన్న గారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మన కర్నూలు జిల్లాలో అనంతపురంలో ఇచ్చిన విధంగా మాకు కూడా సమీకరణాలలో భాగంగానే మీరు టికెట్లు కేటాయించండి. అది కూడా మీరు సమీకరణాలలో భాగంగా కేటాయించిన ఆదోని నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాలుగా ఒకే పార్టీని నమ్ముకున్నట్టు ఉన్నటువంటి దేవేంద్రప్పన్న గారికి, మా బీసీ కుల తరపున కురువైనటువంటి దేవేంద్రప్పన్న గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా తక్కువలో తక్కువ నలభై వేల మెజార్టీతో గెలిచి అధిష్టానానికి మేము కానుకగా ఇస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈరోజు కనుక మనం చూసుకున్నట్లయితే వివిధ రంగాల్లో ఉన్నటువంటి మాలాంటి యువతకి ప్రోత్సాహం కల్పించి ప్లాట్ఫామ్ని ఇచ్చి ముందుకు నడిపిస్తున్న వ్యక్తి దేవేంద్రప్ప గారు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్న కుల బాంధవులు అందరూ కూడా మేము స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ టికెట్ దేవేంద్రప్పన్న గారికి ఆదోని నియోజకవర్గం నుంచి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు కనుక మీరు చూసుకున్నట్లయితే ఎక్కడైనా సరే, ఏ వ్యాపారస్తులైనా సరే, ఏ రాజకీయ నాయకులైనా సరే, రాజకీయ నాయకులు పోటీలు నిలబడితే కురువోడు ఓటేస్తే తిరుగుండదని కురువోడుతో ముందు ఓటేపిస్తారు. వ్యాపారస్తులైతే కురువలు బోని చేస్తే ఖచ్చితంగా దానికి తిరుగుండదని కురువోడితో బోని చేపిస్తారు. కాబట్టి మేము ఈరోజు తెలుగుదేశం పార్టీలో అధికారంలోకి రావాలంటే మా కురువల బోనిగా దేవేంద్రప్పన్న గారికి మొదటి టికెట్ ఆదోని అనౌన్స్మెంట్ చేయాలని కోరుతున్నాము. ఖచ్చితంగా మీరు టికెట్ కేటాయించినట్లయితే మా భుజ స్కంధాల మీద మోసుకొని ఆయన్ని చట్టసభలో పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. నేను కర్నూలు జిల్లా కురువ సంఘం జిల్లా యువజన సంఘం అధ్యక్షుడిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కురువ సాధికారత సమితి రాష్ట్ర కోఆర్డినేటర్ భానుప్రకాష్ గారిని మాట్లాడుతున్నాను. ఈ సదావకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దేవేంద్రప్ప కోసం వాళ్ళు ఎందుకు వచ్చినారంటే ముప్పై సంవత్సరాలుగా దేవేంద్రప్ప తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశారు. ఇరవై ఒక్క సంవత్సరాలు పార్టీ అధ్యక్షులుగా పనిచేసినారు. అలాగే ఒక్కసారి మార్కెట్ యార్డ్ చైర్మన్గా పనిచేసినారు. రెండు సార్లు మూడు సార్లు పార్టీ అధ్యక్షులుగా పనిచేసినారు. అలాగే మేజర్ పంచాయతీ పెద్ద హరివాణం నుంచి సర్పంచ్గా ఎన్నికైనారు, ఎంపీపీగా ఎన్నికైనారు, జెడ్పీటీసీగా పోటీ చేసి ఓడిపోయారు. నిజంగా ఇన్నిసార్లు పార్టీ కోసం పనిచేసి, ఇన్నిసార్లు పార్టీ కోసం కష్టపడి పార్టీకి ఎనలేని సేవలు చేసిన మన దేవేంద్రప్ప గారికి మన కురువ సంఘం తరఫున ఖచ్చితంగా ఆదోని టికెట్ టీడీపీ తరఫు నుంచి ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నాం మేము.
నిజంగా రాజకీయ పోటాలు నష్టపోతాయని మీ అవకాశం ఇచ్చిన పత్రికా సోదరులకు, మన కుల కుల బాంధవులందరికీ పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నా పేరు వీరేష్, కౌతాళ మండల కురు సంఘం అధ్యక్షుడిని మరియు అలాగే జిల్లా కార్యదర్శిని.
నా పేరు నా పేరు గర్జప్ప, పెద్దారివాణం. మా నాయన పేరు ఆల్వి వీరన్న. ఆల్వి వీరన్న కొడుకుని నేను. మనం ఇంతవరకు రాజకీయాల్లో ఇంకా ఎంట్రీ కాలేదు. నెక్స్ట్ మన పెద్దోళ్ళు వస్తే నెక్స్ట్ ఫ్యూచర్లో మనం కూడా ఎంట్రీ అవి అయ్యి మనకి ప్రజా సేవ చేసే అవకాశం ఇస్తారని కోరుకుంటూ, మా నాన్నగారు ఆర్ఎఫ్ఎస్సిఎస్ సొసైటీలో భారీ అధిక మెజారిటీగా గెలుపొంది అధ్యక్షుడు కూడా అయినాడు. అప్పుడు మనం అప్పుడు టెన్ ఇయర్స్ పిల్లలు. అప్పుడు మనకి ఈ ఏజ్ ఉంటే ఈ పాటికి మనం దేవేంద్రప్ప అన్న వెంట ఇంకా ఆయనలాగా లీడర్ అవుతుంటుంది పెద్ద అరవణంలో అని తెలుపుతూ,
ఇంకోటి, మీరు ఇందాక ఏమన్నారు సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ టీడీపీ కానీ మన దేవేంద్ర అన్నకి
ఆహా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళకి కానీ టీడీపీ వాళ్ళకి కానీ పార్టీ వాళ్ళు వాళ్ళు అధికంగా ఉంటాయి. ఇప్పుడు మనం
అంటే ఏ కమ్యూనిటీ పార్టీలకు వచ్చినా మాకు సపోర్ట్ చేస్తామంటున్నారు.
ఆయన ముప్పై ఏండ్ల నుంచి ఆయన ముప్పై ఏండ్ల నుంచి ఒక ప్రధాన పార్టీ తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తున్నాడు.
దేవేంద్రప్ప గారు అంటే బీజేపీ వాళ్ళకి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి, మన కులస్తులకి అందరికీ అభిమానమే.
అట్లా అందరికి
పార్టీ పరంగా ఆలోచించరు.
మనకి లోకల్టీ కాబట్టి ఆదోనే ప్రిఫరెన్స్, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆదోనే మనకి.
ఆదోనే, ఏం లేదు.
ఆప్షనల్ ఏం.
ఆదోని.